లార్డ్. మన ప్రభువును రక్షకుడును యేసుక్రీస్తు వారి పేరిట మీకు శాంతి సమాధానము అంత మాత్రమే గాక మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. బాగున్నారని నేను నమ్ముతున్నాను. మీ నిమిత్తము మానక ప్రార్థిస్తున్నాను, ప్రార్థన చేస్తున్నాను. నా నిమిత్తము మీరు ప్రార్థన చేస్తున్నారని నేను నమ్ముతున్నాను. ప్రభునందు దేవుని బిడ్డలారా, ఈరోజు ఈ యొక్క సందేశం మరి ఈ యొక్క కౌంటర్ ఎవరికయ్యా అని అడిగినట్లయితే ఇంకెవరు అజ్ఞానమనే అంధకారమనే చీకటిలో ఉండి నిజమేమిటో, నిజమైన వెలుగు ఎవరో, అసలుకి సృష్టికర్త ఎవరో గుర్తు తెలియక మూఢ ఆచారాలతో మూఢ భక్తితో దేవునికి రావాల్సిన మహిమను, దేవునికి చెందాల్సిన మహిమను సర్వశక్తి కలిగిన ప్రభువు వారు సర్వము సృష్టికర్త, సర్వ నిర్మాణకుడు, సర్వ సృష్టికి ఆధారమైన సృష్టికర్తని విడిచి, భగవంతుణ్ణి విడిచి సృష్టికి సాగిలబడుతూ నిజమైన సృష్టిని చేసిన సృష్టికర్తను విడిచిపెట్టి భగవంతుణ్ణి తోలనాడుతూ కొన్ని కోట్ల మంది ప్రజలు ఆరాధిస్తున్న ఆరాధనీయుడైన మరి ప్రభువు వారిని దూషిస్తూ రకరకాలుగా మాట్లాడుతూ మరి ఈనాడు విషబీజాలు నాటాలని, విశ్వాసాలని దెబ్బతీయాలని, మతము అంటే అర్థం తెలియని ఈ ఎవరు అని మనము మీరు అడిగినట్లయితే ఇంకెవరండి, మతానికి అర్థం తెలియని ప్రబుద్ధులు, మరి మూర్ఖులు, జ్ఞానము లేకుండా మరి అనేక రకాలుగా విషబీజాలు నాటుతూ అనేక విశ్వాసాలని దెబ్బతీస్తూ వీరి యొక్క ప్రలోభాలు కొందరు అనరు కాదు, కొందరు విని మరి క్రైస్తవులని అణిసివేయాలని, అనగదొక్కాలని, సత్యము సత్యమును నమ్మకున్నట్లుగా అసత్యములో వీరు వెలు ఎలాగనో వీరి యొక్క ఆత్మలను ఆర్పివేసుకున్నారు. కానీ వీరి యొక్క ఆత్మలను ఆర్పివేసుకున్న వీరు అనేకులని మరి ఆ అసత్యములోనే ఉంచాలని రకరకాలుగా మరి రకరకాలైన పరిస్థితులు కల్పిస్తూ రకరకాలుగా భారతదేశములో ఉన్న అందరి మనోభావాలని దెబ్బతీస్తున్న వారు ఎవరయ్యా అంటే ఎవరండి? ఆ బోకరైన లలిత కుమారు, రాధా మనోహర దాసు, మరి కరుణాకరు సుగుణ, వీరి ముగ్గురేనా అంటే వీరి ముగ్గురితో పాటు ఇంకా చాలా మంది ఉన్నారు. అజ్ఞానం అనే అంధకారం అనే చీకటిలో కొట్టుమిట్టు వాడిపోతున్నవారు. వీరు ఎందుకు వీరికి ఈ పోరాటము ఏమిటి? ఎందుకు వీరిలో ఏం జరుగుతుంది? అసలుకి వీరు అసత్యములో ఎందుకు ఉంటున్నారు? నిజమైన సత్యమును నమ్మక సత్యమనే అది ఎంత లోతో ఎలుపో వెడల్పో ఎత్తో తెలియని మీ యొక్క అజ్ఞానులు రకరకాలైన ప్రలోభాలు పలుకుతూ రకరకాలుగా దేవుణ్ణి దూషిస్తూ ఉన్నారు. వీరు వీరి కనులు తెరిపించటానికే మరి ప్రభువుని యేసు క్రీస్తు వారు అనేకులు ఎదుట సాక్ష్యం ఇవ్వటానికే భగవంతుడు పేరు పెట్టి ఈ సృష్టిలో ఉన్న ప్రతి క్రైస్తవులని, అనగా క్రీస్తు యేసు రక్తములో కడగబడిన ప్రతి ఒక్కరిని పేరు పెట్టి పిలిచినవాడు దేవుడే. ఆయనే నేను ప్రకటిస్తున్న ప్రభువుని యేసు క్రీస్తు వారు. ఈయనే మానవ జాతిని నిర్మించిన వాడు. క్రీస్తుకి అతసాక్షిగా మార్చబడిన వారు ఎంతో మంది ఉన్నారు. వారు గతములో యేసుకి వెలపట ఉన్నప్పుడు మరి ఈ మూర్ఖులు మోకరైన లలిత కుమారు, కరుణాకరు సుగుణ, మరి రాధా మనోహర దాసు, ఈ మూర్ఖులు ఎలాగైతే ప్రలోభాలు పలుకుతూ ఉన్నారో, ఎలాగైతే అనేకులిని అనేక విధాలుగా మరి ప్రలోభాలకి గురి చేస్తూ అభిప్రాయాలని మనోభావాలని దెబ్బతీస్తూ భారతదేశంలో అందరూ ఐక్యత కలిగి ఉండిన వేళ అందరి ఐక్యతను మరి చెరిపివేస్తున్న సమాజమునకు ఈరే మరి చీడ పురుగులని, చెదులు అని చెప్పవచ్చు. నేను ఈ మాటలు ఎందుకు ప్రస్తావిస్తున్నాను అంటే, మతానికి అర్థం తెలియని ఈ ప్రబుద్ధులు ప్రలోభాలు పలుకుతూ క్రైస్తవాన్ని అణిసివేస్తాం, ఆ అసలుకి యేసు ప్రభు వారు అసలు ఉన్నాడా, బైబులు పరిశుద్ధ గ్రంథము కొన్ని కోట్ల మంది ప్రజలు ఆరాధించుకుంటున్న ఆరాధనీయుణ్ణి దూషిస్తూ ఉన్నారు. అసలుకి వీరు ఏ కాడి కింద మోస్తూ ఉన్నారు? ధర్మశాస్త్రము కింద ఉన్నారా? అసలు ధర్మశాస్త్రము ఎలాగా ఆరోపింపబడుతుంది? అసలు ధర్మశాస్త్రమును నిర్మించిన వారు ఎవరు? భగవంతుడు కొన్ని నియమాలని నిర్మాణం చేశాడు. ఆ నియమాలలో ఫస్ట్ది ఏంటయ్యా అంటే ధర్మశాస్త్రం. ఈ ధర్మశాస్త్రమును ఎవరికి అప్పగించాడు? మొదటిగా దేవుడు మానవ జాతికి ముందు దేవుడు దూతల జాతిని, దూతలని నిర్మించాడట. దీనికి సాక్ష్యం ఇస్తున్నది పరిశుద్ధ గ్రంథము. ఏమండి, దూతలకి దేవుడు కొన్ని పనులు అప్పగించాడు. వాటిలోది మొట్టమొదటి మొట్టమొదటిది ఏంటయ్యా అంటే ధర్మశాస్త్రమును. ఈ ధర్మశాస్త్రము దూతలకి అప్పగించాడు. మనుషులులో భక్తి ముదిరి పైత్యము నిశానానికెక్కి మనుషులు ఏం చేశారు అంటే, మనము చూసుకున్నట్లయితే ధర్మశాస్త్రాన్ని కిందనే ధర్మశాస్త్రము చేయలేనిది దేవుని వాక్యము కృప చేసి చూపించింది. ధర్మశాస్త్రము ఏమడుగుతుంది? మానవుడైనా దేవుడి నిర్మించిన దూతలైనా తప్పు చేసినప్పుడు ఆ తప్పుకి పరిసిమిట్టు, దానికి మూల్యము చెల్లించాలి, దానికి మూల్యము ఎలా కట్టాలి అని ధర్మశాస్త్రం అడుగుతుంది. మనుషులు కానీ దేవుడు నిర్మించిన దూతలు కానీ ఏం చేశారయ్యా అంటే అందరూ మార్గం తప్పిపోయారు. మనుషులైతే బలహీనులే, అందుకే భగవంతుడే మనిషిగా రావాల్సి వచ్చింది. ఇలాగనే ఈనాడు ఈ ప్రలోభాలు పలుకుతున్న ఈ కరుణాకర సుగుణ, రాధా మనోహర దాసు వీరందరూ ఎలాగైతే ప్రలోభాలు పలుకుతున్నారో మన పితరుల కాలములో అనగా రాధా మనోహర దాసు కావచ్చు, బాకర లలిత కుమార్ కావచ్చు, మరి కరుణాకర సుగుణ కావచ్చు, వీరింకను పిండములుగా తల్లి గర్భమందు ప్రభువు వారు నిర్మించక మునిపే కొన్ని వందల శతాబ్దం మరి కొన్ని వందల సంవత్సరాల కింద, ఏమండి, కొన్ని వందల సంవత్సరాల కింద, కొన్ని తరాలు కింద మరి ఒక భక్తుడు ఒక సమాజము దగ్గరికి వెళ్ళి మాట్లాడుతున్నాడు. ఏమని? అపొస్తలుల కార్యములో ఏడవ అధ్యాయము చూడండి, ఆ నలభై ఆ యాభై యాభై మూడవ వచనములో ఇలాగ రాయబడి ఉంది. దేవదూతల ద్వారా దేవదూతల ద్వారా నిర్మింపబడిన ధర్మశాస్త్రము మీరు పొందితిరి గాని దానిని గైకొనలేకపోతున్నారు. ఏమండి, ఇక్కడ రాయబడి ఉన్న మాట ఏంటంటే, ఈ భక్తుడు అంటున్నాడు, ఒక సమాజములో ఉన్న ప్రజల కాడికి వెళ్ళి, మంచిదే, మీరు నిష్ఠాగరిష్ఠులతో మరి భగవంతుణ్ణి ఆరాధించకుండా సృష్టిని ఆరాధిస్తున్నారు. అయితే మీరు ఎవరినైతే ఆరాధిస్తున్నారో, ఎవరినైతే కొలుస్తున్నారో వారిని నిర్మి నిర్మించిన దేవుణ్ణి మీరు అంగీకరించట్లేదు. దేవదూతలు ద్వారా మొదటిగా దేవుడు ఒక ధర్మశాస్త్రాన్ని నిర్మించాడు. ఆ ధర్మశాస్త్రమును దేవదూతలకి ఇచ్చాడు. మరి దేవదూతల ద్వారాగా నిర్మింపబడిన ధర్మశాస్త్రముని మీరు గైకొనలేకపోతున్నారు. ఏంటి అనంటే, భగవంతుడే భగవంతుడే మనుషులందరి దోషముల నిమిత్తము ఆయనే వచ్చి ప్రాణం పెట్టాడు. సృష్టిని మొక్కుతూ ఉన్నారు, సృష్టికర్తని విడిచిపెట్టారు అని అపొస్తలుల కార్యములు ఏడవ అధ్యాయము మరి యాభై మూడవ వచనం కానుంచి ఏమండి, ఎప్పుడైతే ఈ యొక్క భక్తుడు, దేవుని దాసుడు ఎప్పుడైతే ఈ మాటలు ప్రకటిస్తూ ఉన్నాడో అక్కడ ఉన్న ఆ సమాజంలో ఉన్న ప్రజలు ఏం చేశారో తెలుసా? పట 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 పళ్ళు కొరికి ఆయనని చంపునంతగా ఈయన ఏం చేశాడండి? ఏమండి, ఇక్కడ భక్తుడు అన్నాడు, వారి మనోనేత్రాలకు గుడ్డితనం కలగజేసిన ఆ యొక్క యుగ సంబంధమైన దేవతలో ఆ చేతుల్లో నుండి వారిని కాపాడాలని దేవుని దాసుడు వారి ఎదుటికి వెళ్ళి తలపడుతూ అంటున్నాడు, సహోదరులారా, అమ్మలారా, తల్లులారా, నా మాట వినండి. దేవదూతలు ద్వారా అనుగ్రహింపబడిన ధర్మశాస్త్రముని మీరు గైకొనలేకపోతూ ఉన్నారు అని వారికి నిజమును వాస్తవమును తెలియజేస్తే ఈ ప్రబుద్ధులు, ఈ మూఢ మూర్ఖ జనము అని చెప్పవచ్చు. ఈ మూర్ఖులు ఆ భక్తుని మీద పడి, క్రైస్తవునికి శ్రమ అనేది కొత్త కాదండి. క్రైస్తవునికి శ్రమ అనేది క్రొత్త కాదు. క్రైస్తవునికి మరి యేసు ప్రభువుని నమ్ముకున్న వారు అవసరమైతే హతసాక్షులుగా మారటానికైనా సిద్ధమవుతారు. కానీ ఎన్నడూ కూడా మరలా దేవతలు దేవుళ్ళు కాని వారుని మనుషులు చే చేత నిర్మింపబడిన వారికి నిజమైన క్రైస్తవులు, నిజమైన దేవుని ప్రజలు సాగిల పడరు. అవసరమైతే అవసరమైతే ప్రాణం పెట్టడానికైనా వెనుదీయరు. ఇక్కడ అదే జరిగింది. ఈ భక్తుడు ఎవరయ్యా అంటే స్టెఫెన్. ఈ స్టెఫెన్ మీద దమ్మిడీగా పడి ఆయనని రాళ్లతో కొట్టి చంపివేశారు. అయితే ఈ స్టెఫెను వీరితో తర్కానికి కూర్చున్నప్పుడు, అలా ఆకాశం వైపు కనులెత్తినప్పుడు ఆకాశము తెరవబడుటయు, మనిషి కుమారుడు దేవుని కుడిపార్శ్వమందు ఆసీనుడై ఉండుటయు ఈ యొక్క స్టెఫెన్ దర్శనం చూస్తూ ఉన్నాడు పరిశుద్ధాత్మతో. లేఖనము చెప్పిన సాక్ష్యం ఏంటంటే, స్టెఫెను పరిశుద్ధాత్మతో నిండిన వాడయ్యి మాట్లాడుతూ ఉంటే, అప్పుడు దాకా తండ్రి కుడిపార్శ్వమందు ఆసీనుడై ఉన్న దైవ కుమారుడు ఒక్కసారిగా పైకి లేచి నిలబడటం చూశాడు. ఆకాశము తెరవబడుతుంది, అదుగో దేవుని కుడిపార్శ్వమందు ఆసీనుడై ఉన్న దేవుని కుమారుడు ప్రభువారు పైకి లేచి నిలబడటాన్ని చూస్తూ ఉన్నాను. ఈ రాళ్ళ దెబ్బలు, అనేక రకాలైన మాటలు, ఈ రాళ్ళతో స్టెపెన్ కొడుతూ ఉన్నారు సమాజంలో ఉన్నవారు. అయితే ఈ దెబ్బలు ఆయనకు తగులుతూ ఉన్నాయి. ఆ దర్శనమును భక్తుడు అనుభవిస్తూ ఉన్నాడు. అయ్యల్లారా, సహోదరులారా, ఆకాశము తెరవబడుతుంది, కుడిపార్శ్వమందు ఆసీనుడైన వాడు ఒక్కసారిగా లేచి నిలబడుతున్నాడు అని భక్తుడు కేకలేస్తూ ఉంటే ఆ కేకలు వింటున్న ప్రజలు అపహాసము చేస్తూ ఉన్నారు. చిత్ర హింసలుగా ఆయనని రాళ్లతో కొట్టి ఆ రాళ్ల దెబ్బలకి స్టెపెను రక్తము చిందించబడుతూ ఉంటే, వేరులై పారుతూ ఉంటే, ఆ యొక్క ఆ దుఃఖమంతా కూడా భరిస్తూ వీరేమి చేస్తున్నారో వీరి వెరగరు, వీరిని క్షమించుమని దాసుడు భక్తుడు వీరి పక్షమున చేతులు ఎత్తి ప్రార్థిస్తూ ఉంటే ఈ అపహాసము చేస్తున్న గుంపు ఉంది. ఈ అపహాసకులు అపహాసం చేస్తూ ఉన్నారు. అయితే స్టెపెను ఆఖరికి ప్రాణం పెట్టాడు, హతసాక్షిగా మార్చబడ్డాడు. నేను ఈ మాటలు ఎందుకు తెలియజేశాను అంటే, ఈ ప్రలోబుద్ధులు, ఈ కరుణాకర సుగుణ, రాధామనోహర దాసు, బోకర లలిత కుమారు రకరకాలుగా పరిశుద్ధ గ్రంథములో ఉన్న బైబులుని దూషిస్తూ ఉన్నారు. అయితే కామెంట్లు పెడుతున్న వారు మంచిగా కామెంట్లు పెడుతూ ఉన్నారు, అంటున్నారు ఏ మతాన్ని దూషించకూడదు అని కామెంట్లు పెడుతున్న వారు లారా బాగానే ఉంది. కానీ సమాజములో ఇసబీజాలుగా, సమాజమునకు సీడపురులుగా, పురుగులుగా ఉన్నవారు ఎవరు? ఈ ముగ్గురే. ఏ మతాన్ని దూషించకూడదు అని చెప్పిన అప్పటికి మరి కొన్ని కోట్ల మంది ప్రజలు ఆరాధిస్తున్న ఆరాధనీయుడైన పరిశుద్ధ ఆత్మచేత మరి బైబిల్ గ్రంథమంతా కూడా రాయించబడి ఉంది. మరి పరిశుద్ధ గ్రంథాన్ని దూషిస్తూ ఉన్నారు. Article twenty five, article twenty six, article twenty seven, article twenty eight ప్రకారముగా మత స్వేచ్ఛ, మత స్వాతంత్రము, వాక్కు స్వాతంత్రము హక్కులు ఉన్నప్పటికీ వాటిని ఉల్లంఘిస్తూ నోరుకి వచ్చినట్లుగా మాట్లాడుతున్న వారు ఎవరయ్యా అంటే ఈ ప్రలోబుద్ధులని చెప్పుకోవచ్చు. అయితే వీరి కోసము కూడా భక్తులందరూ కూడా రక్తమును చిందించారని మీకు తెలియజేస్తున్నాను. గనుక క్రైస్తవులకి శ్రమ అనేది క్రొత్త కాదు. అసలు క్రైస్తవము పుట్టినదే శ్రమలో. అది మల్లె పువ్వు ఎంత నలిపే కొంది అది దాని పరిమళము ఉత్పత్తి చేస్తూ ఉంటది. క్రైస్తవముని ఎంత నలపాలని అనగదొక్కాలని చూసే కొంది అది మరి ప్రజ్వలుతూ ఉంటుంది. క్రైస్తవుణ్ణి అడ్డగించాలి, క్రైస్తవాన్ని అణిచివేయాలి, దేవుని ప్రజలని అనగదొక్కాలని చూసేవారు అందరూ కూడా ఈనాడు ఇంతమంది యేసు ప్రభువునికి సాక్షులుగా మార్చబడ్డారు. కనుక క్రైస్తవులకి శ్రమలేం కొత్త కాదు. మరి ఎదురు పన్నా కానీ నేను ఇదే మాటలు మాట్లాడుతాను. బోకర లలిత కుమార్ కావచ్చు, కరుణాకర్ సుగుణ కావచ్చు, మరి రాధా మనోహర్ దాసు కావచ్చు, ఇంకా ఎందరైతే ప్రభు వారిని దూషిస్తున్నారో మీ అందరికీ ప్రభు యేసు క్రీస్తు పేరిట మీ జ్ఞానేంద్రాలు వెలిగించడానికే ఆయన మనిషిగా వచ్చాడు భూమి మీదకి. కనుక ఒకటే, మీరు సృష్టిని ఆరాధిస్తున్నారు, సృష్టిని చేసిన వాడిని నమ్మలేక ఉన్నారు. అసలుకి మీకు కనులిచ్చి నోరిచ్చి ఇలాగా అయువాలన్నీ కూడా ఇచ్చి మీ దేహమునకు ఆధారమైన వాణ్ణి మీరు మర్చిపోయారు. ఆయన ఎవరో కాదు, ప్రభువుని యేసు క్రీస్తు వారు. కనుక ఎక్కడైనా మారండి, మార్పు చెందండి. ఇదిగో స్టెపెను రక్తము ద్వారాగా సౌలు అనే ధర్మశాస్త్రము అపాసనం వచ్చిన ఒక మూర్ఖుడు పట్టబడిన తర్వాత క్రీస్తుకి అతసాక్షిగా సౌలు అనే వ్యక్తి పౌలుగా మార్చబడ్డాడు. ఈనాడు మనము కూడా చూస్తున్నాం, మన తరంలో ఎంతో మంది జీవితాలు మార్చుకొని ప్రభువుని యేసు క్రీస్తు వారి యొక్క త్యాగమును తలపోసుకుంటూ ఎంతో మంది వారి యొక్క సాక్ష్యముల ద్వారాగా ఈనాడు ఎంతో మంది దీపాలని వెలిగించారు, ఇంకను వెలిగిస్తూనే ఉన్నారు. కనుక గమనించండి, ఈ రాధా మనోహర దాసు కావచ్చు, బోకర లలిత కుమార్ కావచ్చు, కరుణాకర సుగుణ కావచ్చు, ఇంకా ఎందరైతే ఈ మూర్ఖులు ఉన్నారో వారందరి కనులు వెలిగించడానికే ఈ యొక్క ఉపదేశము, ఈ కౌంటర్. ఇకనైనా మారండి, మార్పు చెందండి. క్రీస్తు కోసము అవసరమైతే ఆయన మనల్ని అప్పగిస్తే మనకంటే ముందు ముందున ఉన్న భక్తుల కంటే మనమేం గొప్పవారం కాదు, కానీ మనకంటే మరి భక్తులు వారి అరికాలు దుమ్ము గోడ పనికిరాని వారిమి, ఏకత లేని వారిమి, అయోగ్యులమి. క్రీస్తు యేసు రక్తమును బట్టి మనము ఈ రీతిగా ఉన్నాం. ఇలాగ ఉన్నాము అంటే ఆయన కృప, ఆయన వాత్సల్యత. కనుక మీరు మారతారని, మీ కనులు వెలిగించబడతాయని ప్రభువుని యేసు క్రీస్తు వారు ఈ యొక్క ప్రలోభాలను పలుకుతున్న ప్రలోబుద్ధులని, మూర్ఖ మాటలు మాట్లాడుతూ అజ్ఞానం అనే అంధకారం అనే చీకటిలో కూర్చున్న ఈ అజ్ఞానులందరికీ ఈ నా కౌంటర్, ఈ నా ఉపదేశం. మీరు ఇకనైనా మారాలని నా ప్రభువుని వేడుకుంటున్నాను. నా ప్రభువే వీరి మనోనేత్రాలు వెలిగించునుగాక.